మీరు తండ్రి పాత్రలో లేదా మామగారి పాత్రలో ఉండి నువ్వు చేసే తప్పు అని మీరు ఎంత గట్టిగా ఒక్కి నొక్కాణిస్తారంటే, అలా నిజంగా రియల్ లైఫ్‌లో పెద్దవాళ్ళు అనేవాళ్ళు చెప్పకపోతే పిల్లలకి తెలిసే అవకాశం ఎక్కడుంది సార్?
పెద్దవాళ్ళని చెప్పాలంటే పిల్లలు వినాలి కదా, చెప్పనివ్వట్లేదు కదా. ఇప్పుడు మూడు జనరేషన్లు తీసుకోండి, నా జనరేషన్, మీ జనరేషన్, మీ పిల్ల జనరేషన్. మీ పిల్లకి రెండేళ్ళు అనుకోండి, ఆ పిల్లకి మూడు చూపించాం అందులో.
హ్మ్. నూటికి నూరు పాళ్ళు కరెక్ట్. ఇప్పుడు మా అమ్మతో అమ్మమ్మతో ఇలా మాట్లాడకూడదు నాన్న, కాస్త గౌరవంగా మాట్లాడాలి. నేను అమ్మని, నాతో నువ్వు ఇలా మాట్లాడకూడదు అని చెప్తున్నా పిల్లలు వినే పరిస్థితి లేదు.
అవును, మరి ఇప్పుడు ఈ మూడు జనరేషన్లు సఫర్ అవుతున్నారు. పిల్లేమో సెల్ ఫోన్ లాక్కుంటుంటే విసురు కొట్టేస్తుంది, లాక్కుని బదులైపోతుంది. పదిహేను వేలు ఇరవై వేలు పెట్టుకుని సెల్ ఫోన్ అది ఇస్తేనే చేస్తుంది తప్ప అసలు సెల్ ఫోన్లో ఏం ఉంటాయో దానికి ఏం తెలుసు, ఏం క్రేజ్ అప్పుడే వచ్చేసింది రెండో ఏళ్ళకే.
అవును.
అది దాని ప్రాబ్లం. ఈ వీళ్ళేంటి మీ వయసు వాళ్ళు దాన్ని ఏదో రకంగా సైడ్ ట్రాక్ చేయాలి, లేకపోతే డిస్టర్బ్ చేసేస్తుంది. అది ఇస్తేనే ఊరుకుంటుంది, అది చచ్చినట్టు ఇచ్చి తీరాలి. పుడుతూనే పాలు సీసా పెట్టాల్సినట్టు పెట్టేస్తున్నారు. అది మీ ప్రాబ్లం ఏంటి, మీరు ఆఫీస్కి వెళ్ళాలి, సవా లక్ష టాస్క్స్లు మీకు, అవన్నీ చూసుకోవాలి.
అవును.
జాబ్ ఉంటుందో పోతుందో తెలియదు, హోంవర్క్లు, వర్క్ ఫ్రమ్ హోమ్లు, ఇంటి దగ్గర ఆఫీసులోను, అక్కడ మళ్ళీ మీ మీ ప్రేమ గొడవ, ఇదంతా చూసుకోవాలి. మీకు టాస్క్లు ఎక్కువ. ఈ పెద్దాళ్ళు ఏంటి ఏ మాట మంది వినరేంటి, మనం ఎలా చెప్పాలి, అసలు ఏం చేస్తుంది ఇది, బయటకు వెళ్ళి మళ్ళీ ఎప్పుడు వస్తుంది, ఇంత గోప్యం ఏంటి, దాని ఛానల్ దానికి సెపరేట్ అయిపోయింది ఏంటంటే మీ మా ప్రాబ్లం.